ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఈ శుభవార్త వినడంతో నువ్వు ఎగిరి గంతేస్తావు, నోరు కూడా తీపి చేసుకుంటావు. అంతటి అద్భుతకరమైన వార్త అనేది ఈరోజు నీ చెవిన పడేలా చూడబోతున్నాను అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఫుల్ వీడియో అనేది చూడాలి. ఆ వీడియో కోసం కింద @saipilupu అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదండి. ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ క్లిక్ చేశారు అంటే ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ అసలు బాబాగారు ఎటువంటి శుభవార్త అందించబోతున్నారు, అసలు ఏం జరగబోతోంది మీ జీవితంలో, ఇవన్నీ కూడా పూర్తిగా మీకు అర్థమయ్యేలా ఉంటాయి. బాబాగారు ఏది చెప్పినా కూడా మన భవిష్యత్తు కోసమే కాబట్టి తప్పకుండా ఫుల్ వీడియో చూడండి.